Preview, preview.
YSR Congress party జాతీయ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణ చేస్తున్న కూటమి ప్రభుత్వ నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో భాగంగా భీమిలి నియోజకవర్గం ఆనందపురం వైయస్సార్ సిపి పార్టీ కార్యాలయంలో నియోజకవర్గ ముఖ్య నాయకులతో కలిసి పత్రికా సమావేశం నిర్వహించిన మజ్జి శ్రీనివాసరావు, చిన్న శ్రీను మరియు తన కుమార్తె సిరి సహస్ర. సమావేశంలో చిన్న శ్రీను మాట్లాడుతూ కోటి సంతకాల సేకరణ అనేది ప్రజా ఉద్యమం. ఈ నెల పదవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా నియోజకవర్గ కేంద్రాల్లో కోటి సంతకాల సేకరణ పత్రాలు జిల్లా కేంద్రాలకు ప్రత్యేక వాహనాల ద్వారా తరలింపు జరుగుతుందని అన్నారు. అనంతరం పదిహేనవ తేదీన జిల్లా కేంద్రాల నుంచి పార్టీ కేంద్ర కార్యాలయానికి తరలిస్తామని, అక్కడి నుంచి ఈ నెల పదిహేడున గవర్నర్ వద్దకు ఈ సంతకాల పత్రాలు చేరవేసే కార్యక్రమం పార్టీ చేపట్టిందని అన్నారు. అందులో భాగంగా భీమిలి నియోజకవర్గంలో సేకరించిన సంతకాల పత్రాలను ఈ నెల పదవ తేదీ అనగా బుధవారం నాడు ఉదయం పది గంటలకు భీమిలి నియోజకవర్గం తగరపు వలస అంబేద్కర్ విగ్రహం వద్ద వైఎస్ఆర్ విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించి అక్కడి నుండి జిల్లా కేంద్రానికి సంతకాల పత్రాలను పంపే కార్యక్రమం జరుగుతుందని అన్నారు.
సామాన్యులకి మెడికల్ విద్య కానీ వైద్యం కానీ అందకుండా పోతుంది అని చెప్పి ప్రతి ఒక్కరిలో కలిగి ఇవాళ పెద్ద ఎత్తున సంతకాల సేకరణ జరిగింది. మేము యాభై వేలు అనుకుంటే దానికన్నా మిన్నగా పెద్ద ఎత్తున ఉత్సాహంగా ఇప్పటి వరకు కూడా కార్యక్రమం నడుస్తూ ఉంది. వాళ్ళు సుమారుగా మీ నియోజకవర్గం యాభై వేలు పైచిలుకు వాళ్ళ సంతకాల సేకరణ పూర్తి చేసాం. ఇవాళ సంతకాలు అన్నీ కూడా ఇవాళ పెద్ద ఎత్తున మీ ద్వారా ఈ భీమిలి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలియజేయాలనే ఉద్దేశంతో ఇవాళ పత్రికా సమావేశం ఏర్పాటు చేసి నాతో పాటు ఈ వేదిక మీద అనేక మంది పెద్దలందరూ కూడా మా మూడు మండలాలకు సంబంధించి, వార్డులకు సంబంధించి మరి ఎంపీపీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, జిల్లా వైస్ చైర్మన్లు కానీ, ఎస్సీసీ మెంబర్లు కానీ, వార్డు అధ్యక్షులు కానీ, అందరూ కూడా కార్పొరేటర్లు కానీ, ప్రతి ఒక్క ఎంపీలు అందరూ కూడా ఇవాళ పెద్ద ఎత్తున దీంట్లో పాల్గొన్న వాళ్ళందరూ కూడా ఇవాళ మేము ముందుకు వచ్చి ఇవాళ ఈ నియోజకవర్గంలో, భీమిలి నియోజకవర్గంలో ప్రజానీకానికి అందరికీ కూడా ఈ మీడియా ద్వారా తెలియజేయాలన్న ఒక ఉద్దేశంతోనే మేము ఇవాళ దీంట్లో పాల్గొన్న ప్రతి ఒక్క ప్రజలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇవాళ ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దీనికి ఎంత కృషి చేసిన మా వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఇంత పెద్ద ఎత్తున ప్రజలు భాగస్వామ్యం చేసి ఈ కార్యక్రమం పూర్తి చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా నేను ఈ నియోజకవర్గ ఇన్ఛార్జిగా జగన్మోహన్ రెడ్డి ఆదేశాలను శిరసావహించినందుకు ప్రతి ఒక్కరిని కూడా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేసి ఇంత పెద్ద ఎత్తున ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకించిన ఈ కార్యక్రమాన్ని ఇవాళ మీ ముందుకు తీసుకొచ్చినందుకు ప్రత్యేకించి మా వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను.